కథాస్రవంతి.
సీతయ్య కథ. రచన కీర్తిశేషులు చలంగారు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. మధ్యాహ్నమైంది. పొద్దున ముసలమ్మ దగ్గర నుంచి అడుక్కున్న కానీతో రంగు చూసి మోసపోయి ఆ చక్కెర బిళ్ళలు కొనకపోతే గుగ్గిళ్ళు కొని తింటే ఇప్పుడింత ఆకలి వెయ్యదు కదా అని పశ్చాత్తాపడ్డాడు సీతయ్య. మధ్యాహ్నం టిఫిన్ కొరకై మామూలు స్థలాలు వెతికాడు. కోమటరత్నం ఇంటి ముందు పుల్లిస్తరాకులు కుక్కలు చప్పగా నాకేశాయి. ఏమీ ఆశ లేదు. ఇవాళ దోసకాయలేమీ కుళ్ళినట్లు లేవు. దుకాణం దగ్గర ఒక మేకైనా లేదు. మిఠాయి కొట్టు దగ్గర వచ్చిపోయేవాళ్ళని కనిపెడుతూ ఓ కుక్కపిల్ల కాని కారపూస కొనుక్కున్న కోమటిపిల్ల కాళ్ళ చుట్టూ తిరిగింది. పరికినీ పట్టుకు లాగింది. వెంట పరిగెత్తుకెళ్ళింది. ఆ కోమటిపిల్ల తంతే దూరాన పడి మళ్లీ తోకాడించుకుంటూ వెంట పరిగెత్తింది. సందు మలుపులో ఇద్దరూ అదృశ్యమైనారు. ఇదంతా చూశాడు సీతయ్య. తాను కుక్కపిల్లనైనా బాగుండును, ఎవరో ఒకరు దయదలిచి ఉందురు తన మీద. కుయ్యమని ఏడిస్తే తన ఆకలి అబద్ధం అనుకోరు. తన మకిలిలాగు పైకి లాక్కుని పట్టుకున్నాడు. బనియన్ చిల్లుల్లో వేళ్లు పెట్టుకుని రాజకుమారుడి ఠీవితో చూశాడు రోడ్డు వంక. తాను కుక్కని ఏ ధనవంతుడి వెంటనో వాడి ఇల్లు చేరుకుంటే, వాడు తనను పెంచుకుంటే, ఎవడు పెంచుకుంటాడు? పోనీ తనే ఎవణ్ణో తండ్రిగా పెంచుకుంటేనే. బస్సు డ్రైవర్ ప్రకాశి, తోటి డ్రైవర్లిద్దరూ, కండక్టర్ కోటయ్య వెడుతున్నారు కాఫీ హోటల్ నుంచి బస్టాండ్ దగ్గరికి. సీతయ్య వాళ్ల వెనకే వెళ్లి ప్రకాశ్ చొక్కా పట్టుకుని ఆగాడు. అతను వెనక్కి తిరిగి, ఏం కావాలరా? నీకోసమే నాన్నా. అందరూ తిరిగి చూశారు. నేను కాదురా మీ నాన్న, బాగా చూడు. కాదు, వెళ్ళు వెళ్ళు అని జేబులోంచి కానీ తీసిచ్చాడు దయదల్చి. అది తీసుకుని వెంట నడిచాడు సీతయ్య, యముడు వెనక సావిత్రిలాగు. కానీ ఇచ్చానుగా, పో. ఇప్పుడెక్కడున్నావు నాన్నా? తక్కిన డ్రైవర్లు అర్ధయుక్తంగా కనుగీటులతో ఒకరి మొహాలొకరు చూసి నవ్వుకుంటున్నారు. నా వెంట రాకు, పో. ఏ తెలుస్తుందానే చెప్పేది? సరే నాన్నా. నన్ను నాన్న అనకు. ఎందుకు? ప్రకాశ్ స్నేహితులు నవ్వుతూ వంగిపోతున్నారు. పోతావా, తన్నులు కావాలా? ఎక్కడికి పోను అన్నాడు చాలా జాలిగా. ఇంటికి పో. ఇంటికే వస్తున్నా మరి. వీణ్ణి తప్పించుకుని పారిపో, అది అన్యాయమైన పనే గాని ఏం చేస్తావు మరి అన్నాడు కండక్టర్ కోటయ్య. అన్యాయమేమిటి? అన్యాయం అంటే ఏమిటి నీ ఉద్దేశం అన్నాడు ప్రకాష్ కోపంగా. నీకే తెలియాలి పాపం, నాకేం తెలుసు. మరి చేసిన పనికి అనుభవించవద్దు.
ఎన్నాళ్ళ కిందట చూశావు మీ నాన్నని అని అడిగాడు ఒక డ్రైవరు. నాకు జ్ఞాపకం లేదు, చాలా నెలలయింది. అప్పటికి ఇప్పటికీ మారాడా మీ నాన్న? ఒక్కరవ్వ మారలేదు. ఒరే నువ్వు పోతావా పోవా అన్నాడు పళ్ళు కొరుకుతూ ప్రకాశి అని త్వర త్వరగా నడిచాడు. ఎదురుగా చూస్తూ ఇంకా వస్తున్నాడు అన్నాడు డ్రైవరు. చాలా పట్టుందిరోయ్ వీడికి అన్నాడు కోటయ్య. వాళ్ళ అమ్మ పోలికయ్యుంటుంది అన్నాడు ఇంకోడు. ప్రకాశి మాట్లాడకుండా నడిచాడు దబదబా బస్సు దగ్గరికి. తన సీట్లో ఎక్కి ఒకసారి తిరిగి చూశాడు. ఎన్నడూ లేంది త్వరగా స్టార్ట్ చేయాలని చూస్తున్నాడు. సీతయ్య వెనక చక్రాన్ని ఆనుకు నుంచున్నాడు. ఆ మోటార్ సొంతదారు ఆంజనేయులు గారు కుర్రాన్ని చూశారు. ఏం కావాలి నీకు అన్నాడు. మా నాన్న కావాలి. ఎవరు మీ నాన్న? డ్రైవర్ ప్రకాశం. ఏమై ప్రకాశి ఇటరా? రాలేదు. మీ అబ్బాయి వచ్చాడు నీకోసం. మా అబ్బాయి కాదండి. కాదు, ఇక్కడుంటేనే వచ్చి చూడు. విధిలేక వచ్చాడు. నవ్వుతున్న కోటయ్యని కాల్చేట్టు చూసి అటు తిరిగాడు. పాపం ఎట్లా ఉన్నాడో చూడు. నీ పిల్లల్ని ఇట్టా ఉపేక్ష చేయడం ఏమీ బాగాలేదు. నాకేం సంబంధం, వీడి మొహం నేను ఎరగను. మీ నాన్న అట్లా అంటున్నాడేమో అబ్బాయి, నువ్వుండు ప్రకాశి. మీ అమ్మెక్కడుంది? చచ్చిపోయిందండి, నాన్న తప్ప నాకెవరూ లేరు. ఆంజనేయులు గారి మనసు కరిగిపోయింది. మీ నాన్నతో బెజవాడొస్తావా? సీతయ్య మొహం వికసించింది. కోటయ్య, ఈ కుర్రాన్నెక్కించు, మనవాడు, టిక్కెట్టు గిక్కెట్టు అక్కర్లేదు, మన ప్రకాశి కొడుకయ్యను. మనవాడేమిటి, నాకేం తెలవదంటాడు. అయ్ ఎందుకులే, నేనేం అడగనంటూ ఉంటే. ఎవరో అంతర్బొంతర్గాళ్ళని ఊరికే ఎక్కిస్తే కోపం వస్తుంది గాని సొంత కొడుకైనప్పుడు నేనేమంటాను? పాపం ఆకలిగా ఉన్నట్టుంది, ఏమన్నా కొనిపెట్టు. నీ దగ్గర డబ్బులు లేవుగావును. ఇదిగో అబ్బాయి పావలా, కాఫీ హోటల్కు పో, తర్వాత ఇద్దరుగానిలే ప్రకాశి. కుర్రాడు పావలా తీసుకుని నేనొచ్చిందాకా పోకండి అని హోటల్ వైపుకి దూకాడు. ఈ బస్సుల వాళ్ళు వీళ్ళకి ప్రతి ఊళ్ళో ఒక భార్య. ఈయంది బెజవాడగా అయితేనే ఈ ఊళ్ళో ఒక భార్య ఉంటుంది. తన కొడుకునే మర్చిపోయినాడు. భలేవాడు. మొహాన అట్టా పోలిక కనపడుతుంటే పైగా బూకరస్తాడేమిటి? తల్లి పనికొచ్చింది గాని పిల్ల పనికి రాలేదు. కుర్రాడొచ్చాడు పొట్ట జేబులు నింపుకుని. ప్రతివాళ్లు చోటిచ్చి రమ్మనేవాళ్లే. బస్సు బయలుదేరింది. కొంచెం సేపట్లో ఆంజనేయులు కేకలు వేస్తున్నాడు. ఇదిగో ప్రకాశం, ఏమిటి నీ కుర్రాడు అరే కింద పడేట్టున్నాడు, వీడికి భయభక్తుల్లేవే. ఆ మూట కింద తోశాడు, ఆ పాపు.
ఇంత అల్లరి ఎట్లా నేర్చేవయ్యా, మా అందరికీ పిల్లలు లేరు అన్నాడు ఒక ఆయన. నేనా అన్నాడు చివరికి ప్రకాశి. మొత్తానికి నీ గుణాలే ఒకటొకటే బయటకు వస్తున్నాయి. చిన్నప్పుడు మనం చదువుకునేప్పుడు నువ్వు వింతే అన్నాడు కోటయ్య. అట్లా చూస్తూ నుంచుంటావే, నీ కుర్రాన్ని సర్దుకో, మా ప్రాణాలు తీస్తున్నాడు అన్నాడు ఇంకో పెద్ద మనిషి. ఏ లోకంలో ఉన్నాడో కలో మాయో నిశ్చయించుకోలేని చూపెట్టి చక్రం ముందు కూర్చున్నాడు ప్రకాశి. మధ్య ఊళ్ళో బస్ సాగింది. మళ్లీ కాఫీ హోటల్లోకి అందరూ ప్రవేశించారు. నాన్న ఆకలిగా ఉంది అని ప్రకాశి వెంట బయలుదేరాడు కుర్రాడు. పొరవేధవా అని తప్పించుకుని గుంపులో ప్రవేశించాడు ప్రకాశి. బస్సు బయలుదేరాలి, డ్రైవర్ లేడు. పిలిచారు, వెతికారు, గంటసేపు చూశారు, కనబడలేదు. నాన్నా నాన్నా అంటూ ఏడుస్తున్నాడు కుర్రాడు. కోటయ్య మోటారు నడపవలసి వచ్చింది. మరి కుర్రాణ్ణి ఏం చేద్దాం అన్నాడు కోటయ్య. ప్రకాశి ఎంత రౌడీ అయినా ఇంత నిలబడలేని టక్కరవాడు అనుకోలేదు. తన సొంత కుర్రాణ్ణి ఇట్లా నడివడిలో వదిలిపోయినాడే, మరీ ఇంత ఘాతుకుడు అనుకోలేదు అన్నాడు ఆంజనేయులు. ఏం చేస్తాం, బెజవాడలో ప్రకాశి దగ్గర వదిలిపెడదాం. వాడిల్లు నాకు సరిగ్గా తెలీదు అన్నాడు కోటయ్య. ఏం చేస్తావు సీతయ్యా? ఏం చెయ్యను, అతని బాధ్యత వాడికే వదిలివేశాడు. కొంచెం ఏడుపు మాని జాలి పుట్టించేట్టు అందరిమొహాలు చూసి ముడుచుకుని ముసిలెమ్మ ఊళ్ళో తలపెట్టుకుని నిద్రపోయాడు. ఓ అరగంటలో నిద్రపోయి లేచి పక్కనున్న రెడ్డిగారి బోధకాలు తొక్కి సీట్ నుంచి సీటుకి గంతులు వేస్తున్నాడు. బెజవాడ చేరారు. ఒక్కొక్కళ్లే దిగిపోతున్నారు. దిగిపోయే వాళ్ళందర్నీ మీ ఇల్లెక్కడా అని అమాయకంగా ముద్దొచ్చేట్టు అడుగుతున్నాడు కుర్రాడు. మరి కుర్రాడో అన్నాడు కోటయ్య. ఏం చేస్తాం, రాత్రి ఇక్కడ పడుకుని రేపు మళ్ళీ ఆ ఊరే తీసుకుపోయి దిగబెడదాం అన్నాడు కనికరంగల ఆంజనేయులు. కోటయ్య ఆంజనేయులు బజార్ వీధి నుంచి నగరపేట వైపు పోతున్నారు. తెలిసిన వాడిని పిలవటానికి కోటయ్య వెనక్కి తిరిగి చూసి అరే అన్నాడు. కొంచెం దూరంలో నెమ్మదిగా బెజవాడ పురజనుల ఔదార్యము పట్టణ సౌందర్యము తీరుబడిగా తిలకిస్తూ సీతయ్య వస్తున్నాడు. ఆంజనేయులు కోటయ్య ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. తన మీద వాళ్ళు తీసుకుంటున్న శ్రద్ధను గమనించి వాడు నాన్నా అన్నాడు. నిన్ను పెంచుకున్నాడు ఈ కోటయ్య అన్నాడు ఆంజనేయులు. మిమ్మల్ని అన్నాడు కోటయ్య. అప్పుడు ఇద్దరు ముగ్గురు రోడ్డు మీద ఆగి చూస్తున్నారు. కోటయ్య ఆంజనేయులు త్వర త్వరగా నడిచారు. నాన్న ఆగు, త్వరగా వెడుతున్నావు అని అన్నాడు సీతయ్య.
నేనా? సందుకుపోతాను, పని ఉంది అన్నాడు కోటయ్య. అరే, ఆ కుర్రాణ్ణి ఏం చేసుకోమంటావు? పొమ్మని కేకయ్యి. మీకోసం వస్తున్నాడు. ఎవరికోసం సీతయ్యా అన్నాడు దయగా. నాన్న కావాలి అని ఆంజనేయులు చూపించాడు. ఎవరు కావాలి అన్నాడు భయంగా ఆంజనేయులు. నువ్వే నాన్నా. ఆంజనేయులు త్వర త్వరగా వెనక్కి చూడకుండా వెళ్ళిపోయాడు ఇంటికి. వాకిట్లో అతనికి భార్య నుంచునుంది. గుంపంతా సమీపించారు. ఏమిటి గోలా అన్నది కాంతమ్మ అతని భార్య. ఏం లేదు, లోపలికి పదా. ఆ కుర్రాడెవడు? పాపం ఎవరో వెర్రి కుర్రాడు, మా బస్సు ఎక్కాడు. నేను వెర్రిబాణా నాన్నా? కాను. పాపం పిచ్చివాడికి ప్రకాష్ కొడుకునన్నాడు పాపం. కాదు, నువ్వు నా నాన్న. అది వాడి పిచ్చి. అంతేలే, కనపడ్డ ప్రతివాణ్ణి నాన్న నాన్న అంటాడా? కొంతసేపు కోటయ్య నాన్న అన్నాడు. లేదు, నన్ను అనలేదు. తర్వాత ఈ శేషయ్య గారి నాన్న అన్నాడు. మిమ్మల్ని కాదేమిటి, ఆ శెట్టిగారిని. గావును, సరేలేండి, ప్రకాష్ని అన్నాడా లేదా? ప్రకాష్ ఏడి అయితే అంది కాంతమ్మ. వాడు పారిపోయినాడు. ఆహా, తెలుస్తోంది, ఈ పెద్ద మనుషులందరూ వీడు ప్రకాష్ కొడుకుని నాతో చెప్పడానికి వచ్చారా? అవును అన్నారు అందరూ. కాంతమ్మ రోడ్డు వంక చూసింది. కన్నీళ్లతో గద్గద స్వరంతో, ఎంత పనిచేశారండి అంది. నేనేమీ ఎరగను, కోటయ్యనడుగు. అడగడం ఎందుకులేండి, మీ కండక్టర్ ఏమంటాడు అంతకంటే? ఈ పెద్ద మనుషులు చూడలేదు, వాళ్ళని అడుగు, ఈ కుర్రాడెవరికోసం వచ్చాడో అసలు. వాళ్ళు మాత్రం మీ స్నేహితులు కారు. ఎందుకులేండి, ఎంత అన్యాయం చేశారండి నన్ను, ఎంత నమ్మారు మిమ్మల్ని. ఎరవేధవా, పాపం ఆంజనేయులు గారు నిన్ను అంత దయతో చూసినందుకు ఆయనకి కుంపటి తెచ్చిపెట్టావా అన్నాడు శేషయ్య. దయగా చూశారా అంది కాంతమ్మ మండిపడుతూ. సొంత కొడుకు కాదు, మేనల్లుడు మళ్ళీ చూసుకున్నాడు. ఎవర్నీ లేంది వీణ్ణి టికెట్ లేకుండా బస్సులో ఎక్కించాడు, పలహారం పెట్టించాడు. మా అందరికీ ఆశ్చర్యం వేసింది ఆయన చూపే ప్రేమ చూసేటప్పటికీ. ఇంత గొప్పగా పొగుడుతున్న ఆంజనేయుల మొహం మాత్రం మండిపోతుంది. కాంతమ్మ ఇంక భరించలేక చప్పున ఇంట్లోకి పోయి తలుపేసుకుంది. గుంపులో మనుషులంతా ఒకరొకరే జారిపోయినారు. అందరూ పోగానే ఆంజనేయులు ఇంట్లోకి వెళ్ళాడు. ఏడుస్తూ కాంతమ్మ పక్క మీద పడుకుంది. ఒసే మాట, నాతో మాట్లాడకండి, నా మొహం చూడ్డానికి సిగ్గులేదు. నా మాట విని ముందు నేను అనుకుంటూనే ఉన్నా ఏదో ఇట్లాంటిది రహస్యంగా జరుగుతోందని. బస్సు అనేది రాత్రులంతా ఎక్కడ ఉండిపోయేది, ఆ డబ్బు అంతా ఏమవుతుంది? మొన్న లైసెన్సుకి అడ్డిగా అమ్ముతానని తీసుకెళ్లారే, ఇదా సంగతి? ఎంత మోసం చేశారండి. ఎప్పుడూ దిగులుగా కూర్చోవడం అది తెలిసిపోతుంది, అంతా తెలిసింది.
విను ముందు. వినడమే? ఏమిటి వినడం? ఎందుకు వినడం? మీ అబద్ధాలన్నీ ఇంకా మోసపోతానా? నేను ఊరుకోను, చూడండి ఏం చేస్తానో. ఇంతటితో మీకు నాకు సరి. విను, కుర్రాడు ప్రతివాణ్ణి అంటాడు నాన్న అని. ఈ పాటికి ఇంకేమన్నా పట్టుకుని ఉంటాడు. నేను ఊరుకోను, ఇది ఊరంతా అంటూ ఉండగానే మెల్లిగా తలుపు తెరుచుకుని మొహం లోపలికి పెట్టి చూస్తున్నాడు సీతయ్య. మండిపడుతో కాంతమ్మ వాడి వైపు చూసింది. ఎవరూ మాట్లాడలేదు రెండు నిమిషాలు. అమ్మా అన్నాడు సీతయ్య నెమ్మదిగా. తలెత్తి చూసింది. నిర్ఘాంతపోయి కుర్రాడి మొహం చూస్తూ పడుకుంది. తలుపు ఇంకొంచెం తెరుచుకుని లోపలికొచ్చాడు. ఆంజనేయులు భార్య వైపు చూశాడు. నవ్వు ఆపుకోలేక కిటికీ వైపు తిరిగాడు. అమ్మా, ఏం అట్లా పడుకున్నావు? ఎంత పనిచేసావే, నన్నింత మోసం చేస్తావు అనుకోలేదు. పోండి, వేళకోళం చేస్తారు. సందేహం లేదు, పోలికి కనపడ్డం లేదనుకున్నావా? పగలంతా లైన్ మీద చస్తాను, ఇంటి దగ్గర నువ్వు చేసే పని ఇదే. ఎప్పుడు కన్నావే వీణ్ణి అంటూ నవ్వు ఆపుకోలేక కిటికీ కేసి తిరిగాడు. కాంతమ్మ లేచి అతని మెడగట్టిగా పట్టుకుంది. అంటారు అంటారు అంటారు, నన్నట్లా అంటారు. ఏమిటా దిగులుగా ఆలోచిస్తూ కూచుంటుంది అనుకున్నాను. ఎంత ఇచ్చినా చాలదంటుంది, ఏమవుతుందా అనుకున్నాను. కాంతమ్మ అతని నోరు మూసింది. ఎరా వేదవా, నేను నీకు అమ్మనట్రా? అవును, అమ్మవేగా అని నిశ్చయంగా అన్నాడు. హడలిపోయి చూసింది కుర్రాణ్ణి. చప్పున ఆపుకోలేక ఓ పెద్ద నవ్వు నవ్వింది. ఆంజనేయులు ఆపుకున్న నవ్వున అంతా నవ్వేశాడు. ఇద్దరూ సీతయ్యని లాక్కుని కౌగిలించుకున్నారు. మీరింతవరకు సీతయ్య కథ విన్నారు. రచన కీర్తిశేషులు చలంగారు, వినిపించిన వారు పప్పు భోగారావు. ముందు మాట శ్రీ ములగాడ సురేష్ కుమార్, కూర్పు శ్రీ పప్పు వరుణ్. ఈ కథ సాక్షి ఫండేలో ప్రచురించబడింది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.